చింటుగాడికి పిలుతున్నాను.
చింటుగాడు ఎక్కడికి వెళ్ళాడు? ఎవరు? హలో, ఏ ఇట కావాలి కుర్రోళ్ళు. భాస్కర్.
ఒరే బాసా.
ఎందుకురా? అయితే హలో.
హాయ్ తమ్ముడు భాస్కర్.
మరియు హాయ్ హాయ్ హాయ్, ఎట కావాలి కుర్రోళ్ళు.
రెస్పెక్ట్ ఇది తమ్ముడు, రెస్పెక్ట్ కావాలి.
రెస్పెక్ట్ ఇచ్చారు కదరా. ఏమన్నారు ఇంకా?
కళ్ళేం దెంగిపోయా, ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నావు?
మేడ మీద వేసుకుంటాను.
ఏం చేస్తున్నావు? లైవ్ లో కనిపిస్తున్నావా? ఏం చేస్తున్నావు బాసా? మొన్నే కొన్నాం బాసా.
కొత్త మైక్ బస్సా?
మైకు నేను కొనుక్కుంటే బిల్డప్ దింగుతున్నాడు మైక్ కట్టుకొని.
అమ్మ దెంగుతున్నాడు ఎవడో తెలుసు కదా.
ఏంటి అదే?
తీసుకుపోరా.
వచ్చి తీసుకెళ్ళిపోరా నీదైతే.
ఇది ఏంది మనది.
ఫుల్ వీడియో టుమారో, ఈ రోజు నైట్కి వస్తుంది ఫుల్ వీడియో.
నువ్వు మాకు పోటీగా యూట్యూబ్ ఏదో స్టార్ట్ చేసినట్టున్నావు.
ఏదో చేస్తున్నావు వీడియోలు.
ఏ నచ్చిందా?
హాయ్ హాయ్. వీళ్ళు వస్తారు కానీ ముగ్గురు నలుగురు వస్తారు, కామెంట్ చేయ. అలా ఏటలా క్లారిటీ చెప్పు. అమ్మాయిలు చూస్తున్నా బాసా? లేరు, వెళ్ళిపోయారు. ఎలా ఏంట్రా? Hi hi hi.
Hi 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 bro. Brust అంట. హాయ్ హాయ్ బ్రో, చెప్పు బ్రో. హాయ్. వీడియో చేయడమా ఎలా ఏంటి? మా కెమెరామ్యాన్ నీ నీ పోస్ట్ నీ పోస్ట్ వస్తుంది. ఇంకేంటి, అందరూ ఎలా ఉన్నారు? How are you? Hello, fine bro, you? నువ్వెలా ఉన్నావు? ప్లీజ్ లైక్ లైక్ చేయండి బ్రోస్. రే బూతులు మాట్లాడుతాయి. Okay, please like. ఏంటి, RCB fans ఎవరన్నా ఉన్నారా?
అయితే నీకు లాలీపాప్ ఈసారి.
మెసేజ్ మెసేజ్ చేయండి RCB ఫ్యాన్స్ ఎవరన్నా ఉంటే. ఎందుకు బ్రో హ్యాపీ?
నేను చూశాడు కదా.
C S K, oh C S K Bhaskar hitech only కుర్రోళ్ళు.
సరే
ఏంటి?
సరే, చావు దింగుతాను. చూపిరా చూడరా.
Hello, hi all R C B.
నేను కూడా RCB direct fan bro.
ఓ
సొల్లుంది చూపియాలరా.
కావాలా?
ఎరా నోట్లో పెట్టుకుంటావా
సుమంత్ సిఎస్కే. ఓ బ్రో, మన ఈ సంవత్సరం మన టీము వెళ్ళిపోయింది బ్రో ఇంటికి.
బ్రో? లాలీపాప్ ఫ్యాన్స్ ఉండేవారు.
సుమంత్, మన టీం ఈ సంవత్సరం ఇంటికి వెళ్ళిపోయింది. అందాక RCB టాప్ లో ఉంది.
అది ఇంటికి పోతుంది.
ఓ పంజాబ్ వేరే, అది బెస్ట్ టీం బ్రో పంజాబ్.
అది
ఐరు శ్రేయస్
సొల్లగాడు ఉందా మడ్డుందా చూపిస్తారా?
చూస్తావా?
భయపడతావు.
సరళాదేవి పంజాబ్ అంట. శ్రేయస్ శ్రేయస్ ఫ్యాన్.
మొదలు వాడేరా పెట్టింది నీకు కామెంట్, వాడే నీకు కామెంట్ పెట్టింది గలీజ్గా. నీకు అది చూడలే నువ్వు.
మేమంతా గాజులు వేసుకుంటాము, మిగతా టీంలు
ఓ అవును బ్రో, నెక్స్ట్ మనమే.
మిగతా టీంలు గాజులు వేసుకుంటాయా?
ఆ అవును, మాకు ముంబైకి ఐదు కప్పులు ఉన్నాయి, ఏం చేసుకుంటాం?
మా RCBకి ఒకట్లేదే, మాకు వద్దు కప్పులు, వద్దు మాకు,
ఆ అవును బ్రో, మనకు కప్పులు ఉన్నాయి, ఏం చేసుకోవాలి? అందరినీ కొట్టనే ఇలా కప్స్ వద్దంట RCB.
మాకు వద్దు బ్రో కప్పులు. ఏ
ఈసారి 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 కప్పు కొడతారు కదా.
కొట్టం అసలు వద్దు మాకు కప్పులు ఈసారి, అసలు కొట్టము.
తలా Dhoni. C S K bro, C S K.
Delhi Delhi
D C Rahul, Rahul fans ఎవరు లేరా? డీసీ రాహుల్ ఫ్యాన్స్. నువ్వు ఎవరి ఫ్యాన్? అందరి ఫ్యాన్ నువ్వు. రాహుల్
నేను రాహుల్ ఫ్యానే రా, ఇన్స్టాలో చూడరా,
ఈసారి కూడా RCB కప్పు కొట్టదు బ్రో. Why bro, నమ్మకం లేదా?
నీ ప్రిడిక్షన్ కరెక్ట్ అయిపోతుంది బ్రో నాకు తెలుసు.
రాహుల్ ఫ్యాన్. సరళాదేవి నువ్వు ఎవరు ఫ్యాన్?
అందరి ఫ్యాన్,
రాహులా? అందరి ఫ్యాన్ నువ్వే.
ఐపీఎల్ ఫ్యానే నువ్వు.
ఐపీఎల్ ఫ్యానా? ఏంటి బ్రో అంత మాట అనేసో? RCB ఫ్యాన్స్ ఫీల్ అవుతారు. సుమంత్
ఒరే బాసా నువ్వు ఉన్నావా పోయినావారా?
కరెక్ట్, ఐపీఎల్ ఫ్యాన్ అంట. Nagarjuna fans, Bigg Boss, Bigg Boss Nagarjuna. Nagarjuna ఎందుకు వచ్చాడు బ్రో ఐపీఎల్ గురించి మాట్లాడుతుంటే?
అప్పుడప్పుడు వస్తాడులే బ్రో. ఇప్పుడు నాలో నాన్ వేసిన వస్తాడు ఇంకా సేపు ఉంటే.
నాన్ వ్యాక్సిన్ ఫ్యాన్స్ కదా. Nagaraju hi. Yes yes, next Bigg Boss వెళ్ళి బ్రో నువ్వు.
లేదంటే బాపట్ల దుర్గా దగ్గరికి వెళ్ళు.
వీడు మాత్రం బాపట్ల దొరక ఫ్యాన్.
అవునరా.
బాబా బాపట్ల దొరక చెప్తే చూసా, నన్ను ఆయన దగ్గర అలా ట్రోల్ చేస్తాను, నా ట్రోల్ చేసేది ఈడే. నవ్వుతున్నారు బ్రస్ట్. హాయ్ హాయ్, మా పేరు సాయి.
మమ్
సాయి సాయి. ఇంకేంటి ఈరోజు మ్యాచ్ ఏంటి? G T versus R R.
Double R R triple R R వస్తుంది ఈరోజు.
ఏంటి ఇవాళ winning?
Double R double R.
ఆర్ఆర్ఆ జీటీయా? మీరు ఏమనుకుంటున్నారు బ్రో?
R C B గెలుస్తుంది ఈరోజు.
నా పక్కన ఉన్నాడు పేరు కూడా సాయి, సాయి కుమార్.
ఏ ఏరా నెంబర్ ఇల్లు అని చెప్పు, మాట్లాడదాం డీలింగ్.
నీ పేరు
సొల్లగాడు ఓడు గీడు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు.
బా, నువ్వేం పీకావు, నీకు రెస్పెక్ట్.
సొల్లగా వాడు ఎవడోడు?
RCB కప్పు కొట్టాలంటే ఎంఐని దాటాలా, పంజాబ్ని దాటాలి, ఢిల్లీని దాటాలి, అలాగే తక్కువ టీం కూడా దాటాలి. ఇవన్నీ దాటడం దాని వల్ల కాదు బ్రో. బ్రో ప్రస్తుతానికైతే అందాక ఫస్ట్ ప్లేస్ లో ఉంది కదా బ్రో. పుష్ప, ఓ సరళాదేవి పుష్ప ఫ్యాన్. చిన్నప్పుడు మీ ఇష్ట మీకు ఇష్టమైన కార్టూనా? కార్టూన్స్ ఏమో బ్రో, కార్టూన్స్ అవి అరే ఎక్కడికి వెళ్ళరా.
చివరా
డోరామెన్
లిటిల్ స్మఫ్ రా, లిటిల్ స్మఫ్ అని
డోరామెన్ రా.
లిటిల్ స్మఫ్ అంటే బాగుంటుంది. ఎవరికి తెలియదు కదా. ఒరే, చింటూ వచ్చారా? చింటూ వచ్చారా? ఒరే చింటూ వచ్చారా?
ఓకే వస్తాడు.
పిలుస్తున్నావు అండి.
ఆర్సీబీని ఆర్సీబీని నువ్వు బేసిక్గా నువ్వు అసలు సరళాదేవి, నువ్వు అసలు ఎవరి ఫ్యాన్ ముందు చెప్పు, అది తర్వాత చూద్దాం.
చూడలేడు.
ఐపీఎల్ ఫ్యాన్ మరి అందరినీ కామెంట్ చేస్తున్నావు,
నాకు అసలు ఉంది. పవన్ కళ్యాణ్ వస్తాడు.
అన్ని టీంలు కామెంట్ చేస్తా. జై సిఎస్కే చరణ్ తేజ. ఓ సిఎస్కేనా? వాళ్ళకి సెమీఫైనల్స్ గండం ఉంది బ్రో, అందుకే అక్కడ ఇంటికి వెళ్ళిపోతారు.
అది నిజమే. కోహ్లీ ఆరెంజ్ క్యాప్ కొట్టేశాడంటే ఇంక ఇంటికి వెళ్ళిపోతాడు.
బ్రో నువ్వు మాత్రం కరెక్ట్ చెప్పు బ్రో, అదైతే పక్క.
కోహ్లీ ఆరెంజ్ క్యాప్ కోహ్లీ ఆరెంజ్ క్యాప్ కొట్టిన ప్రతిసారి వెళ్ళిపోలేదు ఇంటికి.
ఈసారి కోహ్లీకి ఆరెంజ్ క్యాప్ వస్తుంది అంటావా? Okay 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 bro.
ఈరోజు సాయి సుదర్శన్ ఎత్తేస్తాడు.
ప్రస్తుతానికైతే ఆరెంజ్ క్యాప్ కోహ్లీ చేతిలో ఉంది. ఈ రోజు సాయి సుదర్శన్ దగ్గరికి వెళ్ళిపోద్దేమో అనుకుంటున్నాను.
వీడు లవర్స్
ఈ సంవత్సరం ఐపీఎల్ బెస్ట్ కెప్టెన్ ఎవరు బ్రో మీకు తెలిసి?
నేనే బ్రో.
తలా ఫర్ రీజన్. తలా తలా వాళ్ళకే best best captain.
ఓడు Pat Cummins. Pat
మీకు ఇష్టమైన చాక్లెట్ అంట. తలా తలా ఓ తలా ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నట్టున్నారు ఇందులోని.
తలా చాక్లెట్ ఇష్టం.
Hi bro, hi. Nipun Kondagattu hi bro, చెప్పు బ్రో. నువ్వెవరు ఫ్యాన్ బ్రో? క్రికెట్ చూస్తావా?
చింటూ
ప్యాట్ కమిన్స్ అంట్రా.
అది అట్లుంటది ప్యాట్ కమిన్స్.
ప్యాట్ కమిన్స్ ఏం కాదు బ్రో.
ఏ సొల్లరా Pat Cummins great
Two eighty seven. ఓ మీ ఎస్ఆర్హెచ్ ఫ్యాన్
అట్లుంటది. రికార్డు బ్రేక్ చేసుకోండి ఎవరైనా.
బ్రో. అంతే బ్రో, ఎస్ఆర్హెచ్ కొడితే టూ ఎయిటీ సెవెన్ లేకపోతే వన్ ట్వంటీ.
మేము మే ఓడిపోయి లాస్ట్ ప్లేస్ లేము, ఎయిత్ ప్లేస్ లో ఉన్నాము.
ఎవరు మీరా?
Two eighty seven record break చేసుకోండి చూద్దాం.
మూడో తారీఖు ప్రొడక్షన్ చెప్పేస్తున్నావు బ్రో. ఖచ్చితంగా రోజు ఆర్సీబీ మీద చెన్నై గెలుస్తుందా?
అరే ఎట్లా వెళ్దాం బాగా.
గెలుస్తుంది బ్రో. చెన్నైకి ఆర్సీబీ మీద విన్నింగ్ పర్సంటేజ్ ఎక్కువే.
రే అరే
సార్ కప్పు లాలీపాప్ అంట. ఆర్సీబీ ఫార్టీ నైన్, ఈ నలభై తొమ్మిది మాత్రం. ఈ రికార్డు కూడా మొన్న మొన్న మిస్ అయిపోయింది బ్రో.
నలభై ఎనిమిది నలభై ఎనిమిది
లేకపోతే హైదరాబాద్ కొడేస్తారు అనుకున్నాను కానీ ఆ, మొన్న మన క్లాసుని ఆడకపోతే పని అయిపోను.
కాటేరమ్మ కొడుకు ఇంకో డైలాగ్ ఉన్నాడు. మీది
ఎవరు? చెన్నై అదే టాప్ బ్రో.
నా లవ్వరా ఇప్పుడు చెప్పు ప్లేస్ల గురించి. దగ్గర మాట్లాడండి.
లేదు బ్రో. అరే సాయి
బోర్ దిగుతుంది ఎక్కడ వెళ్దాం.
క్లాసిన్ గార్డెన్, క్లాసిన్ గార్డెన్ మాకు.
కాటేరమ్మ కొడుకు, కాటేరమ్మ కొడుకు
అవును బ్రో, క్లాసిన్ అనే క్లాసిన్ బెస్ట్ ప్లేయర్. మీకు తెలిసి ఐపీఎల్ లో fast bowler, fast bowler I P L Mayank
Mayank Yadav వాడేరా వచ్చాడు కదా ఎల్ఎస్జి పక్క మయాంక్ యాదవ్ వాడే.
మొన్న వచ్చాడు.
వాడే ఇంకా ఐపీఎల్ ఫాస్ట్ బౌలరు.
ఎంత వేస్తున్నారు?
One fifty two one fifty four వేస్తున్నాడు. ఎవడు వేయలే ఎంత
Hello hi hi hi. కాదు ఉమ్రాన్ మాలిక్.
వాడికంటే ఎక్కువ రీడు
ఏ ఉమ్రాన్ మాలిక్ ఫాస్ట్
బెట్టు నేను మయాంక్ యాదవ్ అని ఎల్ఎస్జి ఎల్ఎస్జి కొట్టని
కాదు ఉమ్రాన్ మాలిక్ కాదు ఉమ్రాన్ మాలిక్ క్లాసిన్ ఎస్ఆర్హెచ్.
మయాంక్ యాదవ్.
షోయబ్ అఖ్తర్ అంటారు. అరే షోయబ్ అఖ్తర్ ఐపీఎల్ లేడు కదా బ్రో. షోయబ్ అఖ్తర్ సాయి ఒరే ఒక రెండు నిమిషాలు రారా,
ఎక్కడికి వెళ్దాం రా, బోర్ దిగుతుంది.
ట్వంటీ మినిట్స్ అయిపోతే ఆపేస్తా.
ఎన్ని నిమిషాలు?
సిక్స్టీన్. ఇంకేంటి చెప్పలేదు ఈరోజు ప్రొడక్షన్ ఏంటో? G T versus. Okay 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 Saraladevi hi hi. Titling day hi. ఈరోజు ప్రొడక్షన్ ఏంటి బ్రో? జీటీ వర్సెస్ ఆర్ఆర్ ఏం గెలుస్తుంది అనుకుంటున్నారు? గెస్ట్ చేయలేకపోతున్నారా?
ఆర్ఆర్ డబుల్ ఆర్
వీడైతే ఆర్ఆర్ అంట.
వచ్చేసి
శాంసన్ సంజు శాంసన్ ఇంజూర్ అయిన కాంచి Vaibhav fourteen years bro.
Vaibhav Vaibhav
నేను బెంగళూరులోనే ఉంటూ చెన్నై బెంగళూరు మ్యాచ్ ఉన్నప్పుడు ధోని జెర్సీ వేసుకొని మా ఏరియా అంతా తిరుగుతా. అవును బ్రో, బేసిక్ గా బెంగళూరులో కూడా చెన్నై ఫ్యాన్స్ ఉంటారు. చెన్నై అంటే ఒప్పుకోరు రే. చెన్నై ఏ స్టేడియంలోకి వెళ్ళా ధోని తల ఫ్యాన్స్ ఉంటారు.
ఎ- ఎవరికైనా ఎవరి ఫ్యాన్స్ ఉంటారు, డిస్టిక్ లో ఉంటారు, వేరే దాంట్లో.
మీకు ఉంటారా?
ఎస్ఆర్హెచ్ ఎందుకు లేదు?
ఎస్ఆర్హెచ్ కి ముంబైలో ఆడినా చెన్నైలో చెన్నైలో ఆడినా ఒకళ్ళు కాదు, స్టేడియం స్టేడియం
ఆ, ఒకరు కూడా రారా? రాలేదా? స్టేడియం మొత్తం మా ఎస్ఆర్హెచ్ లో వచ్చినారా మీ వాళ్ళు?
ఎందుకు రాలేదు?
ఎవడా వచ్చాడు అంటే ఆరెంజ్ జెండాలు నువ్వు చూసింటే కానీ ఎప్పుడైనా
కొంచెం కొంచెం మంది ఆర్సీబీ పిచ్చినాయాలు నన్ను బెదిరించడానికి వస్తారు, అయినా తగ్గేలా. తలా ఫర్ రీజన్,
చూడున్నాడు.
తలా ఫర్ రీజన్. నువ్వు తగ్గొద్దు బ్రో, నువ్వు తగ్గకూడదు, అస్సలు తగ్గేదేలే. Die hard fan.
వెళ్దాం కిందికి చూసుకుంటూ వెళ్దాం.
ఇంకో టూ మినిట్స్.
నా ఇట్లా కిందికి వెళ్ళే లోపల అయిపోతుంది.
ఇంకేంటి? Hi hi hi. ఈసారి కప్పు ఆడు కొడతారు అనుకుంటున్నారు bro?
R R
Two thousand twenty five ఎవరిది అంటారు కప్పు?
ఆర్ఆర్ ఆర్ఆర్
ఆల్రెడీ చెన్నై అయితే ఇంటికి వెళ్ళిపోయాం. నెక్స్ట్ ఎస్ఆర్హెచ్
మేము ఎందుకు వస్తాం రా?
ఎస్ఆర్హెచ్ వచ్చేస్తారు వాళ్ళు, అన్ని ఆర్ఆర్ కూడా వచ్చేస్తారు.
ఆర్ఆర్ ఉందా ఇంకా?
జస్ట్ అని చెప్పండి ఎవరు కప్పు కొడతారు అనుకుంటున్నారు?